కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు ఖాతాదారుడైన బోయ గోపాల్ బ్యాంకు లోను విషయంలో ఏఎన్టీవీ ఛానల్లో ప్రసారమైన కథనం పబ్లిక్కు తెలిసిన విషయమే. అయితే బాధితుడు తనకున్న గుడిసెను తీసి ఇల్లు నిర్మాణం చేస్తున్నందున డబ్బుతో ఇబ్బంది పడుతున్న బోయ గోపాల్కు టౌన్ బ్యాంక్ యాజమాన్యం స్పందించి బ్యాంకుకు రమ్మని కబురు పంపడంతో బోయ గోపాల్ బ్యాంకు వారిని సంప్రదించాడు. ఖాతాదారుడికి టౌన్ బ్యాంక్ చైర్మన్కు లోను విషయంలో జరిగిన సంఘటనను పక్కన పెట్టి రూల్స్ ప్రకారం ఖాతాదారుడు అడిగిన లక్ష రూపాయల లోనుకు గాను డెబ్బై వేల రూపాయలు బోయ గోపాల్కు లోన్ శాంక్షన్ చేశారు town bank chairman Urukundaiah Shetty, vice chairman Narsappa మరియు డైరెక్టర్లు దోమ భీమేష్, బీజేపీ నరసింహులు. ఖాతాదారుడు గోపాల్ మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న తనకు టౌన్ బ్యాంకు వారు కబురు పంపి లోను ఇచ్చినందుకు గాను ధన్యవాదాలు తెలియజేశాడు.
నమస్కారం అండి. నా పేరు ఉరుకుందయ్య శెట్టి, టౌన్ బ్యాంక్ చైర్మన్. ఇంతకుముందు గోపాల్ అనే వ్యక్తి లోన్ కోసం వచ్చినాడు. అంత రాదన్నాము. ఇప్పుడు మళ్ళీ వచ్చినాడు. దానికి తగినంత ఇయ్యమని చెప్తున్నందుకు ముప్పై ఉన్న లోన్ అరవై వేలు చెప్పినాము. లాస్ట్కు ఆయన రిక్వెస్ట్ చేస్తే డెబ్బై వేలు వరకు ఒప్పుకున్నాము. సంతోషం. ఉం.
నమస్కారం. నా పేరు Narsappa, town bank vice chairman. ఈరోజు బోయ గోపాల్ ఆర్థిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆయనకు బ్యాంకు నియమ నిబంధనల ప్రకారం ఆయనకు డెబ్బై వేల రూపాయలు లోన్ మంజూరు చేయడమైంది. ఈ లోను బోయ గోపాల్ అనే వ్యక్తి నెల నెల వాయిదా పద్ధతిలో బ్యాంకు ఈ రుణం చెల్లించవలసిందిగా కోరుతున్నాం.
నమస్తే సార్. సార్ నాది ఎమ్మిగనూరు సార్. నాది ఎమ్మిగనూరు సోమప్ప నగర్ సార్. నేను కాంట్రాక్ట్ పని చేస్తుంటాను సార్. పది రోజుల కిందట నేను ఇల్లు కట్టుకుంటున్నాను సార్. పది రోజుల కిందట మన టౌన్ బ్యాంక్కి వచ్చినాను సార్. నేను వచ్చి లోన్ అడిగినాను సార్. లోన్ అడిగితే కొద్దిగా ఏదో బ్యాంకు ప్రాబ్లం వల్ల, ఏదో అనేక కారణాల వల్ల కాలేదు సార్. నాకు లోన్ శాంక్షన్ కాలేదు. మళ్ళీ పోయినాను సార్ నేను. మళ్ళీ పోయినా కూడా కొంత అవుతుందప్ప, కొద్దిగా లేట్ అవుతుంది అని చెప్పినారు సార్ సార్ వాళ్ళు. మళ్ళీ సార్ వాళ్ళు నన్ను పిలిచి, ఏమప్పా నీకైతే మంజూరు చేస్తున్నాము, నీకు నీకు ఒక డెబ్బై వేలు దాకా నీకు మంజూరు మనం చేస్తాం, చేయగలము, చేసినాము. నువ్వు నెల నెల పద్ధతి ప్రకారము నెల నెల కట్టుకున్నావు నువ్వు అని సార్ వాళ్ళు చెప్పినారు సార్. నాకు చాలా ఇబ్బందులు అయిపోయాయి సార్. ఇల్లు కట్టుకుంటున్నాను సార్ నన్ను. సార్ వాళ్ళు నాకు డెబ్బై వేలు సాయం చేసినారు సార్. సార్ వాళ్ళకి ధన్యవాదాలు సార్ తెలుపుకుంటున్నాను సార్. నా పేరు గోపాల్ సార్. Okay sir.